కబ్జాలు చేసేటోళ్ళతో ఒకటయ్యి ఏనాడన్నా అది ప- ప్రతిపక్షాన్ని ఉన్నాడు, ప్రతిపక్షాన్ని నుండి ఎన్నడన్నా ఎవరికన్నా ఒక అధికారికంగా ఏదైనా కంప్లైంట్ ఇచ్చిండా? నేను అందరితో పోరాటం చేసిన కాబట్టి నా మీద అందరు కత్తులు దువ్వి ఈ రోజు ఈ రకంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఒక్క సంవత్సరానికి అయిపోలేదు, ఇంకా ముందటుంది చాలా. ఆయన ఎమ్మెల్యే టికెట్ ఆయనకే కావాలి. ఎమ్మెల్యే గారిని ఎంత ఇబ్బంది పెట్టిండు టికెట్ విషయంలో కూడా మీ అందరికీ తెలిసిందే. నాలుగేళ్ల నుంచి నన్ను ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నా, మీటింగ్లకు రానియకుండా, కౌన్సిలర్లతో ఉండనీయకుండా, డబ్బులు ఎరగా వేసి అలా ఒక బీసీ మహిళ నన్ను ఇంత ఇబ్బందిగా గురి చేస్తున్నారు. అదే ఈ రోజు అదే పెద్ద కుటుంబం వేరే కు- అగ్ర కుటుంబాలకు చెందినవాడు అయిన ఉంటే ఈ రోజు దింపుతుండేనా? అన్ని పదవులు వానికి కావాలి. సంవత్సరం ఉన్న పదవి వానికి కావాలి, నామినేటెడ్ పోస్ట్ వానికి కావాలి, ఎమ్మెల్సీ పోస్ట్ వానికి కావాలి, ఎమ్మెల్సీ రేపు ఎంపీ వస్తుంది ఎంపీ కూడా ఆయనకే కావాలంటాడు. ఇంక యువతల వాళ్ళు ఎక్కడ పోవాలి? ఇక బీసీలకు ఎక్కడ లేదా?
పార్టీ వాళ్ళు ఏమంటున్నారు? పార్టీ అధిష్టానం ఏమంటుంది?
ఈడ దొంగ చీకటి ఒకటయింది. కేవలం కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే ఒక దుర్మార్గుడు. మేము ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే ఓడిపోయిండు రెండు వేల పద్దెనిమిదిలో. కోమటిరెడ్డిని ఎంపీగా గెలిపించుకుంటే మాకు ఏదో సాయం చేస్తాడని మేము అనుకుంటే ఇవాళ మా నోట్ల మన్ను పోసిండు. కేవలం కోమటిరెడ్డి వెంకటరెడ్డి విధానం వల్లనే ఈడ ఈ పరిస్థితి వచ్చింది మాకు. ఈడ దొంగ చీకటి ఒకటయ్యారు. కబ్జాలు పెట్టిన పల్లె గోపాల్ టీఆర్ఎస్ వాడు పది ఎకరాలు కబ్జా పెట్టిండు, వీడు ఒక పది ఎకరాలు కబ్జా పెట్టిండు. పార్టీలకు సంబంధం లేదు, ఈడ బీసీలం కాబట్టి ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. ఏదో ఒక రోజు వాళ్ళది వాళ్ళు కూడుస్తారు కూడుస్తారు. మేము ప్రతి అంశంలో అవినీతి ఇక్కడ జరిగిన గత ప్రభుత్వం పెద్దలు మా మీద అక్రమ కేసులు ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. ఎన్నో ఇబ్బందులకు గురి చేయడం వల్లనే మేము మమ్మల్ని ఈ విధంగా అణగదొక్కి ఈ రోజు దింపడం జరుగుతుంది. ఎవడైనా ఈ కౌన్సిలర్లు కనీసం మీటింగ్ పెడితే కూడా రాని దద్దమ్మలీలు ఇవాళ మాట్లాడుతున్నారు.
అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. నాకు నవ్వు వస్తుంది అభివృద్ధి గురించి. అభివృద్ధిలో లోటు అయ్యి చైర్మన్ మారుస్తున్నాం అన్న మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏమో ఏ రోజు మీరు అభివృద్ధి చేసుకుని మీరు నా ముందుకు వచ్చిర్రు? నేను అట్లాంటిది వాళ్ళు రాకున్నా కూడా ఇవాళకి నేను దా- దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన ఆదిబట్ల మున్సిపాలిటీకి.
పార్క్ స్థలాలు, చెరువు చెరువు స్థలాలు, ఈవెన్ గవర్నమెంట్ ప్లేసులు ఎక్కడున్నాయి అన్ని పల్లె గోపాలు మరి నిరంజన్ రెడ్డి వీళ్ళ తొత్తులు ఉండే వీళ్ళంతా కబ్జాలు చేసి ఒక్క బిల్డింగ్ ఐదు ఫ్లోర్లు ఉంటే ఐదైదు లక్షలు వసూలు చేసి ఇవన్నిటికీ మేము అడ్డుగా ఉన్నామని చెప్పి కేవలం ఈ దుర్మార్గులు కావాల్సుకొని ఈ విధంగా చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళు ఎన్నడో ఒకటి ఇవాళ కోమటిరెడ్డి ఉన్నాడు, ఆయనకు ఏదో గతంలో ఏదో అయ్యింది, రేపు వీళ్ళకు కూడా ఏదో ఒకటి జరుగుతుంది, మా ఉసురు పుట్టి పోతారు.
దీని మీద అధిష్టానం ఏమంటుంది? అధిష్టానము.
అధిష్టానం వాడిని సస్పెండ్ చేసింది. కానీ కోమటిరెడ్డి ఏంది ఆయన ఈయనకున్న ఈ కబ్జాలలో ఏమో నిన్న మొన్న ఏ మాజీ ఎమ్మెల్యే కొడుకు బంటి వీళ్ళంతా కలిసి కుమ్మక్కయ్యి ఈ విధంగా చేస్తున్నారు. సరే, అధిష్టానం మాయంబడే ఉంది, మాకు పూర్తి సహకారం ఉంది, మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం. ఏదున్నా జీవితం రాజకీయం చేసిన రోజులు కాంగ్రెస్ పార్టీ తప్ప, మల్రెడ్డి రంగారెడ్డి గారిని తప్ప మేము ఇంకా వేరే మార్పు ఉండదు.